అందరూ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశంలో మీడియా ఏదో ఒక పార్టీకి సపోర్ట్ చేయడం, అది కేంద్రంలోనైనా కావచ్చు రాష్ట్రాల్లోనైనా కావచ్చు అన్నది సర్వసాధారణం. ఇందులో మనం కొత్తగా ఇప్పుడు ఏదో కొత్త విషయం కనిపెట్టినట్టుగా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. అయితే ప్రస్తుతం హాట్ టాపిక్ రామ్మోహన్ నాయుడు గారు. గతంలో కూడా నేను ఒక వీడియో చేశాను దాని గురించి. రామ్మోహన్ నాయుడు గారు ఇండిగో సమస్యని సరిగా హ్యాండిల్ చేయలేదు అని ఇప్పటి వరకు నేషనల్ మీడియాలో చాలా రకాల కథనాలు వచ్చాయి. arnab goswami గారు రామ్మోహన్ నాయుడు గారు రాజీనామా చేయాలి అన్నారని, అలాగే రామ్మోహన్ నాయుడు గారు సరిగా ఈ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయలేదు అన్నారని చాలా వరకు ఇప్పుడు తెలుగులో ఉన్న ఛానల్స్ ఏబిఎన్ కానీ టీవీ ఫైవ్ వీళ్ళందరూ అది కరెక్ట్ కాదు, అదే మీరు బీజేపీ అయితే టార్గెట్ చేయగలరా, కేవలం టీడీపీ కాబట్టి టార్గెట్ చేశారు అని అనడం జరుగుతుంది. ఇందులో నిజానిజాలు ఏంటి అనేది మనం వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాం. మొదటగా వైఎస్ఆర్సీపీకి రామ్మోహన్ నాయుడు గారిని రాజీనామా చేసి చేయమని అడిగే అర్హత లేనే లేదు. ఎందుకంటే మీ ఎంపీలు మీరు ఏదైనా బాధ్యత తీసుకొని, అంటే మినిస్ట్రీలో బాధ్యత తీసుకొని మీ ఎంపీలు ఎప్పుడైనా ఆ బాధ్యతను నిర్వర్తించారు, నిర్వహించలేదు అంటే అప్పుడు ఆలోచించాలి. మీరు ఆ పని చేయలేదు, నాకు ఇన్ని ఎంపీలు ఇస్తే మీరు ప్రత్యేక హోదా తెస్తామని చెప్పి మీరు ఏమి హోదా తెచ్చారనేది మేము అందరం మా కళ్ళతో మేము చూసాం. కాబట్టి రామ్మోహన్ నాయుడు గారు ఒక బాధ్యత తీసుకున్నారు. అది పౌర విమానయాన శాఖ అంటే బాగా ఒక రకంగా మోనోపోలీ, అంటే ఎయిర్లైన్స్ బాగా శాసించే పరిస్థితి ఉన్న ఒక మినిస్ట్రీ అది. అదంత తేలికని మినిస్ట్రీ కాదు. దాన్ని హుందాగా స్వీకరించి దానిలో కూడా మార్పులు తేవడానికి ప్రయత్నిస్తున్న ఆయన అభినందనీయుడు. ఆయన రాజీనామా చేయమని అడిగే అర్హత మీకు ఎవరికీ లేదు. ఈ విషయం పక్కన పెట్టవచ్చు. ఇక రెండోది, నేషనల్ మీడియా గురించి మాట్లాడితే arnab గోస్వామి ప్రధానంగా ఎయిర్లైన్స్కి సంబంధించి మొదటి నుండి ఆయన గొడవ చేస్తూనే ఉన్నారు. ఎయిర్ ఇండియాలో సరిగా వాళ్ళు హ్యాండిల్ చేయట్లేదు అని ఆయన ముందు నుండి చెప్పిన కొన్ని రోజుల కొన్ని నెలల తర్వాత ఎయిర్ ఇండియా ఫ్లైట్ కూలిపోవడం జరిగింది. ఇదంతా అర్నబ్ బీజేపీకి సపోర్ట్ చేస్తారా టీడీపీకి అన్నది పక్కన పెడితే, కేవలం ఎయిర్లైన్ సంస్థలు ఏ రకంగా మోనోపోలీని, అంటే వాళ్ళ ఒక రకమైన ఆధిపత్యాన్ని చలాయిస్తున్నాయి, దాన్ని కంట్రోల్ చేయండి అని అర్నబ్ ఎప్పటి నుండో చెప్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా రామ్మోహన్ నాయుడు గారు ఇండిగో సమస్య బయటకు వచ్చినప్పుడు దీపక్ రెడ్డి అని తెలుగుదేశం స్పోక్స్ పర్సన్ లోకేష్ గారు చూస్తున్నారు సార్ అని సమాధానం చెప్పారు. అర్నబ్ కాలింది. అసలు లోకేష్ ఎవరు? ఇది పౌర విమానయాన శాఖ మంత్రికి సంబంధించిన విషయం. అంటే ఆ మంత్రి గారి క్యాపబిలిటీ లేదా? ఆయన క్యాపబిలిటీ లేక లోకేష్ గారు చూస్తున్నారా?
అన్నది చాలా క్లియర్గా దీపక్ రెడ్డి గారు చేసిన ఒక తప్పు. ఆ తప్పుకు సంబంధించి అర్నబ్ రియాక్ట్ అవ్వడం జరిగింది. అంతే తప్పితే ఇప్పుడు అర్జెంటుగా రామ్మోహన్ నాయుడు గారు రాజీనామా చేస్తే ఏదో అద్భుతం జరిగిపోతుందని అర్నబ్ కానీ నేషనల్ మీడియా కానీ ఎవరు అనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు విమానయాన సంస్థల్లో ఉన్న సమస్యలు ఏంటి అన్నది. ఇకపోతే రామ్మోహన్ నాయుడు గారిని ఈరోజు పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ప్రశంసించింది దేనికి? చాలా చక్కగా హ్యాండిల్ చేశారని. రామ్మోహన్ నాయుడు గారు ప్రతి సిచ్యువేషన్ని కంటిన్యూస్గా ప్రధానమంత్రి గారికి, హోంమంత్రి గారికి అప్డేట్ చేస్తూనే ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అప్డేట్ మిస్ అవ్వకుండా తను చేస్తూనే ఉన్నారు. అలాగే తను ఈ క్రైసిస్ కారణమైన విషయాలు ప్రధానమంత్రి గారికి ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే వీళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులోనే నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏంటి? పైలట్ల తాలూకా పనిచేసే గంటలు నాలుగు రోజులు మూడు రోజుల వ్యవధి నుంచి నాలుగు రోజుల వ్యవధికి మార్చండి, ఎందుకంటే ప్రయాణికుల జీవితాలతో ఆడుకోవడం తప్పు అని. అంటే రామ్మోహన్ నాయుడు గారు చేసిన మంచి పని గురించి ప్రధానమంత్రి గారు ఆల్రెడీ తెలుసు. ప్రజల ప్రాణాలు ముఖ్యం అని ఆయన తీసుకున్న ఒక నిర్ణయం. దానికి ఇండిగో వాళ్ళు ఏం చేయలేదు. అయితే ఇండిగో వాళ్ళు ఎందుకు చేయలేదంటే దాని గురించి కూడా మనం ఆలోచించాలి. ఒక పైలట్కి పన్నెండు నెలల నోటీస్ పీరియడ్ ఉంటుంది, అంటే ఒక సంవత్సరం పాటు. కొత్తగా ట్రైన్ అయిన పైలట్లు నిజంగా వాళ్ళ చేతిలో విమానం పెట్టడానికి ఎంత టైం పడుతుందో మనకు తెలుసు. అంటే మన డాక్టర్లు కానీ ఈ పైలట్లు మిగతా వాళ్ళ ప్రాణాలతో ఆటలు ఆడుకోకుండా వాళ్ళ చేతిలో పగ్గం వెళ్ళడానికి ఎంత టైం కావాలో అంత టైం కావాలి. ఇలా వీటన్నిటిలో బోల్డన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్ని ఎక్కువ రాజకీయం చేసి లేదా ఎవరెవరినో తక్కువ చేశారని ఫీల్ అవ్వడం అంత అమాయకత్వం ఇంకోటి లేదు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. లేకపోతే జాతీయ మీడియా ఇప్పుడిప్పుడే కాస్త బెటర్గా బిహేవ్ చేస్తుంది. ఎందుకంటే ఈరోజు వందే మాతరం గురించి ప్రధానమంత్రి గారు ఇచ్చిన స్పీచ్ని అందరూ అభినందించారు. ప్రియాంక గాంధీ వచ్చి మీరు పాత గాయాన్ని అదే పనిగా ప్రజల్లోకి తీసుకెళ్ళి మైలేజ్ సంపాదించాలనుకుంటున్నారు అని ఆమె చెప్పిన, సూటిగా నేషనల్ మీడియా నరేంద్ర మోడీ గారిని, బీజేపీ గవర్నమెంట్ అడుగుతున్న ప్రశ్న, ప్రభుత్వం మీదే, కనీసం వందే మాతరం గీతాన్ని ఇదే ఇక నుంచి దుర్గమ్మ సరస్వతమ్మ గురించి మాట్లాడాలి. నచ్చిన వాళ్ళు మొత్తం చదవండి, నచ్చిన వాడు సగమే చదవండి, మీ కర్మ, మీరు ఎలా పోతే అలా పోయారు. కానీ ఇది భారతదేశం, దుర్గమ్మ సరస్వతమ్మ భారతదేశ సింబల్స్ మీరు మాట్లాడాలి అని చెప్పే ధైర్యం మీకు లేదా అని నేషనల్ మీడియా ఇప్పుడిప్పుడే క్వశ్చన్ చేయడానికి అలవాటు పడుతుంది. దాన్ని అభినందించాలి మనందరం చూడాలి. ఎందుకంటే ప్రతి విషయంలో ఒక పార్టీని బ్లైండ్గా ఫాలో అవ్వాల్సిన పని లేదు. తప్పును తప్పు, ఒప్పును ఒప్పు అని చెప్పగలిగేటప్పుడే సమాజం ముందుకెళ్తుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.